సో ఉప్పు చేతికి ఇవ్వకూడదు అనేది మన పూర్వీకులు మనం చెప్తున్నటువంటిది. ఎందుకు ఇవ్వకూడదు అనే దానికి సంబంధించినప్పుడు కొన్ని కారణాల మీద దృష్టికి తీసుకొస్తాను. ఉప్పులో తేమను పీల్చుకునే గుణం ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది. దీన్ని హైగ్రోస్కోపిక్ అంటారు. గాలిలో ఉండే తేమను కూడా అది రిసీవ్ చేసుకుంటుంది. ఆ తేమను కూడా తనలో కలిపేసుకుంటే మరింత ముద్దలాగా అవుతూ ఉంటుంది, గట్టిగా ఉన్న ఉప్పు కూడా. సో దాంతో పాటు మూడో అంశానికి సంబంధించి వచ్చినప్పుడు అయితే ఉప్పు చేతికి ఇవ్వకూడదు అనటానికి ఈ ఇదే ఈ గుణమే ప్రధానమైనటువంటి కారణం. సహజంగా సాధారణంగా చేతిలో రకరకాల బ్యాక్టీరియాలు, రకరకాల క్రిములు ఉంటాయి, అవి కంటికి కనిపించినటువంటి ఈ బ్యాక్టీరియాలు క్రిములు ఉండటం వల్ల దా దాంతో పాటు అరచేతుల్లో చెమట కూడా ఉంటుంది, అరచేతుల్లో చెమట కూడా ఉంటుంది. దీంతోపాటు ఎంతో కొంత తడి తడి ఏదైతుందో తడి కూడా ఉంటుంది, దీన్ని పీల్చుకునే ప్రయత్నం చేస్తారు. సో అందుకోసం ఏమైతే ఉన్నదో వాటిని ఈ ఈ గుణాల కారణంగా ఉప్పు చేతితోని ఇవ్వకూడదని చెప్తారు. దాంతో ఇప్పుడు ఎప్పుడైతే చేతిలో చేతితోని మనం చేతితోని ఉప్పు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామో అప్పుడు చేతిలో ఉన్న తేమ కూడా అది పీల్చుకునే ప్రయత్నం చేస్తుంది. అప్పుడు అంతా ఉప్పు పీల్చుకుంటుంది కాబట్టి అలాంటి ఉప్పుని వాడటం వల్ల అనారోగ్యకరం, అంటే ఆరోగ్యానికి నష్టం కలిగిస్తుంది. పొరపాటును కూడా చేతితోని ఉప్పుని మరో వ్యక్తికి కానీ మరో మనిషికి కానీ మరొకరికి కానీ ఇవ్వకూడదనేది ఒక ఆచారం. అది సైంటిఫిక్ రీజన్ కూడా అందులో నిబిడీకృతమై ఉన్నదని తెలియజేసుకుంటున్నాను. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya. Thank you, thank you అండి.